నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Everyone please say, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Hare Rama, Rama Rama.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Why are we chanting Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare?
మనం ఎందుకని Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అని కీర్తిస్తున్నాం?
There could be several answers to that question.
ఆ ప్రశ్నకి ఎన్నో సమాధానాలు ఉండొచ్చు.
We could say that we're chanting Hare Krishna because we like to chant Hare Krishna.
మనం అనొచ్చు, మనం ఎందుకు హరే కృష్ణ జపిస్తున్నామంటే మనకి హరే కృష్ణ జపించడం అంటే ఇష్టం కాబట్టి అని.
We could say that we're chanting Hare Krishna because it is the name of God.
లేదా మనం ఈ హరే కృష్ణ అనేది భగవంతుని యొక్క నామం కాబట్టి మనం కీర్తిస్తున్నామని కూడా చెప్పొచ్చు.
We could say we're chanting Hare Krishna to get peace of mind.
లేదా మానసిక ప్రశాంతత కోసం హరే కృష్ణ జపిస్తున్నామని చెప్పొచ్చు.
In this way, there could be many answers to this question.
ఈ విధంగా ఈ ప్రశ్నకు అనేకమైనటువంటి సమాధానాలు ఉండొచ్చు.
One answer particularly relevant to this day, Sri Nityananda Trayodashi, the celebration of the appearance of Sri Nityananda Prabhu.
అయితే ఒక సమాధానం ప్రత్యేకించి ఈనాటి సందర్భానికి అన్వయించదగినది అంటే శ్రీ నిత్యానంద త్రయోదశి, అంటే శ్రీ నిత్యానంద ప్రభు యొక్క ఆవిర్భావ మహోత్సవాన్ని పురస్కరించుకుని
One answer is that we are chanting Hare Krishna because of the mercy of Nityananda Prabhu.
ఒక సమాధానం ఏమిటంటే మనం హరే కృష్ణ ఎందుకు జపిస్తున్నామంటే శ్రీ నిత్యానంద ప్రభు యొక్క కృప వలన.
And to understand all this takes quite some depth, because to understand Krishna is not very easy.
అయితే ఇదంతా అర్థం చేసుకోవాలంటే దానికి కొంత లోతైన అవగాహన అవసరం. ఎందుకంటే కృష్ణుడిని అర్థం చేసుకోవడం అనేది అంత సులభమైనది కాదు.
Krishna is the Supreme Lord, and as such, he knows everything past, present, and future.
కృష్ణుడు ఆయన భగవంతుడు, అందుచేత ఆయనకు గతంలో జరిగినది, ప్రస్తుతం జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోయేది అన్నీ కూడా తెలుసు.
Vedaham samatitani, vartamanani charjana, bhavishani cha bhutani, bhavishani cha bhutani, mantu vedana kaschana. Krishna knows everything past, present, and future, but to know him is very unusual. No
కృష్ణుడికి గతంలో జరిగిన తెలుసు, వర్తమానంలో జరుగుతున్న తెలుసు, భవిష్యత్తు గురించి తెలుసు. కానీ కృష్ణుడిని తెలుసుకోవడం అనేది మాత్రం చాలా అసాధారణమైనటువంటిది.
one can know him fully.
ఎవరు కూడా కృష్ణుడిని పూర్తిగా తెలుసుకోలేరు.
So to understand about Krishna is very rare.
కాబట్టి కృష్ణుడిని అర్థం చేసుకోవడం అంటే అది చాలా అరుదైనటువంటి విషయం.
That is the prerogative of the topmost transcendentalists.
మరి కృష్ణుడి గురించి తెలుసుకోవడం అనేది అత్యున్నతమైనటువంటి యోగుల యొక్క హక్కు అన్నమాట. వాళ్ళు తెలుసుకోగలరు.
Many people know about God, but who is God?
చాలామందికి భగవంతుడి గురించి తెలుసు, కానీ భగవంతుడు ఎవరు,
What does he look like? What
ఆయన చూడడానికి ఎలా ఉంటాడు,
does he do?
ఆయన ఏం చేస్తాడు,
What does he like to eat? Who
ఆయన ఏమి తినడానికి ఇష్టపడతాడు, ఆయన యొక్క స్నేహితులు ఎవరు?
are his friends? To know all these, even to ask these questions, requires a high level of spiritual development. There
మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే, కనీసం అసలు ఈ ప్రశ్నలు వేయాలంటే కూడా దానికి ఎంతో ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రగతి అనేది అవసరం అన్నమాట.
are literally millions, maybe billions of people all over the world who believe in God,
మరి ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే ఎన్నో లక్షల వందల కోట్ల మంది జనాభా ఉన్నారు. వారందరూ కూడా భగవంతుడిని విశ్వసిస్తారు.
but they don't ask questions like, what does he look like?
కానీ వాళ్ళెవరూ కూడా ఈ ప్రశ్నలు వేయరనమాట. అంటే భగవంతుడు ఎలా ఉంటాడు చూడడానికి,
What does he like to do?
భగవంతుడు ఏం చేయాలనుకుంటాడు.
Many of them think that he doesn't do anything.
చాలామంది ఏమనుకుంటారంటే అసలు భగవంతుడు అంటే ఆయన ఏమి చేయడని అనుకుంటారు.
So to know Krishna is very rare.
కాబట్టి కృష్ణుడి గురించి తెలుసుకోవడం అంటే అది చాలా అరుదైన విషయం మనం.
Then of the people who know Krishna, fewer still know about Balaram.
మరి కృష్ణుడి గురించి తెలిసిన వారిలో కూడా బలరాముని గురించి తెలిసిన వాళ్ళు ఇంకా తక్కువ మంది.
Balaram is the brother of Krishna.
బలరాముడు ఎవరు? కృష్ణుడి యొక్క సోదరుడు.
So you may wonder, how can God have a brother?
అయితే మీరు ఆశ్చర్యపోవచ్చు, భగవంతుడికి సోదరుడు ఎలా ఉంటాడు అని.
He's the source of everything and of everyone.
ఎందుకంటే భగవంతుడే అందరికీ మూలం కదా, ప్రతి ఒక్కరికి ఆయనే మూలం కదా.
So to understand these matters is possible at the very highest level of spiritual <clears throat> development.
మరి ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం అనేది ఎప్పుడు సాధ్యం అవుతుందంటే చాలా అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రగతి స్థాయిలోనే ఇది అర్థం చేసుకోవడం సాధ్యం అవుతుంది.
Now, Krishna comes as Chaitanya Mahaprabhu.
మరి ఇప్పుడు కృష్ణుడు చైతన్య మహాప్రభువుగా వస్తున్నాడు.
To understand Gaur Avatar, the incarnation of the Supreme Personality of Godhead, Krishna,
మరి గౌరవతారాన్ని అర్థం చేసుకోవడం అంటే పూర్ణ పురుషోత్తముడైనటువంటి భగవంతుని యొక్క అవతారాన్ని అర్థం చేసుకోవడం అంటే ఆయన గౌరాంగునిగా చైతన్య మహాప్రభువుగా వచ్చాడనేది అర్థం చేసుకోవడం.
as Gauranga, Chaitanya Mahaprabhu, that is also not very much understood.
మరి ఆ విషయం కూడా అంతగా ఎవరికి అర్థం కాదనమాట, ఎలా ఆయన మహాప్రభువుగా వస్తున్నాడని.
Krishna comes as Chaitanya Mahaprabhu to uplift the most fallen souls of this most fallen age, the age of Kali.
మరి కృష్ణుడు ఎందుకు వస్తున్నాడు? ఆయన చైతన్య మహాప్రభుగా వస్తున్నాడు. ఎందుకోసం అంటే ఈ అత్యంత పతిత యుగమైనటువంటి కలియుగంలో ఉన్నటువంటి పతన జీవులను ఉద్ధరించడం కోసం.
And his main assistant in doing so is Nityananda Prabhu,
మరి ఆ విధంగా ఆ కార్యం చేయడంలో చైతన్య మహాప్రభుకు తోడ్పడే అత్యంత ముఖ్యమైనటువంటి అనుచరుడు ఎవరంటే నిత్యానంద ప్రభు.
who is the avatar of Balaram.
మరి నిత్యానందుడు ఎవరు? బలరాముని యొక్క అవతారం.
Brajendra Nandan Jai Shachi Shuta Hilo She Balarama Hilo Nitai. Dino Hino Joto Chilo Hariname Udharilo Tar Shaki Jagai Madhai. So who appeared as the son of Yashoda Devi? Krishna, the Supreme Personality of Godhead, appears as the son of Yashoda,
కాబట్టి ఎవరైతే యశోదాదేవి యొక్క పుత్రునిగా అవతరించాడో కృష్ణుడు, ఆయన పూర్ణ పురుషోత్తమ భగవానుడు, ఆయన యశోదా పుత్రునిగా అవతరిస్తున్నాడు.
and he has come as Chaitanya Mahaprabhu, the son of Shachi Devi.
మరి ఆయనే మళ్ళీ చైతన్య మహాప్రభుగా వస్తున్నాడు, అంటే సచీదేవి యొక్క పుత్రునిగా వస్తున్నాడు.
And Balaram has come as Nitai.
అలాగే బలరాముడేమో నితాయిగా వచ్చాడు, నిత్యానంద ప్రభువుగా.
Nitai is a nickname of Nityananda.
నిత్యానందునికి ముద్దు పేరు అన్నమాట నితాయి అనేది.
What did they do?
మరి వాళ్ళిద్దరూ చేంజ్ చేశారు గౌర్ నితాయిలు.
All the persons who are most fallen, they uplifted them by their holy name.
వాళ్ళిద్దరూ వచ్చి అత్యంత పతితులైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తమ యొక్క దివ్యనామం ద్వారా ఉద్ధరించారు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
Hare Hare.
By giving them the holy name and the famous <clears throat> evidence of their great mercy in uplifting the fallen are the very fallen Jagai and Madhai.
మరి తమ యొక్క దివ్యనామాన్ని పతిత జీవులకు ఇవ్వడం ద్వారా మరి వారి యొక్క కృపకు చాలా ప్రముఖమైనటువంటి సాక్ష్యం ఏమిటంటే ఈ అత్యంత పతితులైనటువంటి జగాయి మదాయిలను ఉద్ధరించడం.
We just saw a drama depicting how Chaitanya Mahaprabhu delivered Jagai and Madhai. Is that
మరి మనం ఇప్పుడే ఒక నాటకాన్ని చూసాం, ఏ విధంగా చైతన్య మహాప్రభు జగాయి మదాయిలను ఉద్ధరించారని. అవునా?
right? We just saw a drama how Chaitanya Mahaprabhu delivered Jagai and Madhai. Is that right? Correct? I'm not sure about that. It was Nityananda, wasn't it?
మరి నిజంగానే అవును కదా, మరి చైతన్య మహాప్రభు జగాయి మదాయిలను ఉద్ధరించారు, అవునా కదా? కానీ వాస్తవానికి నిత్యానంద ప్రభు వారిని ఉద్ధరించింది, అవునా కదా?
Chaitanya Mahaprabhu was ready to kill them.
Chaitanya Mahaprabhu వాస్తవంగా జగాయి మదాయిలను చంపడానికి సిద్ధమయ్యారు.
What if he killed Jagai and Madhai?
ఒకవేళ చైతన్య మహాప్రభు జగాయి మదాయిలను చంపి ఉంటే ఏమయ్యేది?
Then Nityananda said, then you have to kill everyone because in Kali Yuga everyone's sinful.
అప్పుడు నిత్యానంద ఏమన్నారంటే, నువ్వు వీళ్ళిద్దరిని చంపేటట్టయితే నువ్వు అందరినీ చంపాలి కలియుగంలో, ఎందుకంటే కలియుగంలో అందరూ కూడా పాపాత్ములే కాబట్టి.
But you didn't come for this purpose.
కానీ మహాప్రభు మీరు ఆ ప్రయోజనం కోసం రాలేదు అని అన్నారు నిత్యానంద ప్రభు.
Your Sudarshan Chakra, Nityananda Prabhu told Chaitanya Mahaprabhu that you just forget your Sudarshan Chakra in this avatar.
Nityananda ప్రభు ఏమన్నారంటే చైతన్య మహాప్రభుతో, మహాప్రభు మీరు ఈ అవతారంలో మీ సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఈ అవతారంలో మీరు మీ సుదర్శన చక్రాన్ని మర్చిపోయారు, ఆ విషయాన్ని మీరు మర్చిపోయారా అని చెప్పి అంటున్నారు.
Of course, he can never forget his Sudarshan Chakra because the Sudarshan is very dear to him.
అయితే ఆయన ఇప్పుడు కూడా సుదర్శన చక్రాన్ని మర్చిపోరు అనుకోండి, ఎందుకంటే సుదర్శన చక్రం అనేది మరి భగవంతునికి చాలా ప్రియమైనటువంటిది.
But in this avatar, this is not the avatar for killing.
కానీ చైతన్య మహాప్రభు అవతారం ఏదైతే ఉందో ఈ అవతారం చంపడానికి ఉద్దేశింపబడిన అవతారం కాదు.
This is the avatar, for, yes, for killing, because Krishna says, Vinashayata dushkritam.
అవును, చంపడానికే, ఎందుకంటే కృష్ణుడు అంటున్నాడు కదా వినాశాయ చ దుష్కృతాం అంటున్నాడు.
But in this age, Krishna destroys the demoniac, not by killing them, but by killing the demoniac mentality.
కానీ ఈ యుగంలో కృష్ణుడు ఈ అసురులను ఏ విధంగా నాశనం చేస్తారంటే వారిని చంపడం ద్వారా కాదు, వారి యొక్క ఆసురిక ప్రవృత్తులను చంపడం ద్వారా.
So Nityananda Prabhu, he restrained Chaitanya Mahaprabhu from killing Madhai in particular.
మరి నిత్యానంద ప్రభు చైతన్య మహాప్రభుని ముఖ్యంగా మదాయిని చంపకుండా నియంత్రించారు.
And instead he beseeched Chaitanya Mahaprabhu that you uplift him and you show your mercy. Now you
దానికి బదులుగా ఆయన ఏం చేశారు? నిత్యానంద ప్రభు చైతన్య మహాప్రభుని బతిమలాడారు అనమాట, వేడుకున్నారు. ఏమిటంటే మీరు మీ కృపను చూపించడం ద్వారా ఈ వ్యక్తిని ఉద్ధరించండి అని.
have come to show your mercy.
In this avatar, especially.
ఎందుకంటే మీరు ఈ అవతారంలో మీ కృపను చూపించడానికి వచ్చారు కదా,
So you show your mercy to Madhai.
కాబట్టి దయచేసి మీ కృపను ఈ మధాయి పట్ల చూపండి అని వేడుకున్నారు.
So it was Nityananda Prabhu's mercy. By Nityananda Prabhu's mercy, we're able to get the mercy of Chaitanya Mahaprabhu.
కాబట్టి వాస్తవంగా జగాయి మధాయిలు నిత్యానంద ప్రభు యొక్క కృప ద్వారా కాపాడబడ్డారు. కాబట్టి నిత్యానంద ప్రభు యొక్క కృప వలనే మనకి చైతన్య మహాప్రభు కృప లభిస్తుంది.
Nityananda is especially for uplifting the fallen.
మరి ముఖ్యంగా నిత్యానంద ప్రభు ఆయన పతితులను ఉద్ధరించడం కోసం ఉన్నారు.
Chaitanya Mahaprabhu left Bengal after being insulted by wicked person.
మరి చైతన్య మహాప్రభు దుష్టులైనటువంటి వారి చేత అవమానించబడిన తర్వాత ఆయన బెంగాల్ని వదిలిపెట్టేశారనమాట, నిష్క్రమించారు అక్కడి నుంచి.
But he said, Nityananda Prabhu, you go and preach in Bengal.
కానీ ఆయన ఏం చేశారు? చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభువుకు చెప్పారు, నువ్వు వెళ్ళి బెంగాల్లో ప్రచారం చేయని చెప్పారు.
You go to all the most fallen and sinful people and you deliver them.
నువ్వు అత్యంత పతితులైనటువంటి పాపాత్ములైనటువంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళను ఉద్ధరించు అని చెప్పారు.
So Nityananda Prabhu, by his mercy, this movement of Krishna consciousness became spread more and more and more. And by Nityananda Prabhu's mercy, of course it's
కనుక నిత్యానంద ప్రభు ఆయన యొక్క కృప వలన ఈ కృష్ణ చైతన్య ఉద్యమం ఇంకా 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 విస్తరిస్తూ ఉంది నిత్యానంద ప్రభు యొక్క కృప వల్ల. అయితే అదే చైతన్య మహాప్రభు కృప అనుకోండి,
Chaitanya Mahaprabhu's mercy. But without Nityananda Prabhu's mercy, we cannot get the mercy of Chaitanya Mahaprabhu.
కానీ నిత్యానంద ప్రభు కృప లేకుండా మనకి చైతన్య మహాప్రభు కృప లభించదు.
So this mercy of Nityananda Prabhu, we are recipients of that via the medium of Srila Prabhupada.
మరి ఈ నిత్యానంద ప్రభు యొక్క కృప మనం దానిని ఎలా పొందుతున్నామంటే శ్రీల ప్రభుపాదుల వారి మాధ్యమం ద్వారా.
If it wasn't for Nityananda Prabhu, we all wouldn't be here chanting Hare Krishna today.
మరి ఒకవేళ నిత్యానంద ప్రభువే లేకుండా ఉంటే ఈరోజు మనం అందరం ఇక్కడ హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ ఉండేవాళ్ళం కాదు.
So that is one answer to the question, why are we chanting Hare Krishna? One
కాబట్టి మనం ఎందుకు హరే కృష్ణ జపిస్తున్నాం అనే దానికి, ఆ ప్రశ్నకి ఇది ఒక సమాధానం.
answer is because of Nityananda Prabhu.
సమాధానం ఏమిటి? నిత్యానంద ప్రభు కారణం చేత.
I hope you can understand that a little more.
కాబట్టి ముందు కంటే ఇప్పుడు ఆ విషయం గురించి మీరు మరింతగా అర్థం చేసుకోగలిగారని నేను అనుకుంటున్నాను.
Now, I request you all to read the books of Srila Prabhupada.
కాబట్టి మీ అందరినీ నేను వేడుకుంటున్నాను, srila prabhupada వారి గ్రంథాలను కూడా మీరు చదవండి.
Please first of all read the Bhagavad Gita as it is, and there are many small books also
కాబట్టి మొట్టమొదట మీరు దయచేసి భగవద్గీత చదవండి. తర్వాత అనేకమైనటువంటి చిన్న పుస్తకాలు కూడా ఉన్నాయి.
which you could read as introductions.
మరి అవన్నీ చదివితే మీకు భగవద్గీతకి తత్వానికి పరిచయాలుగా తోడ్పడతాయి మీకు.
Then you have to read the whole Srimad Bhagavatam and the Bhakti Rasamrita Sindhu, the Nectar of Devotion.
ఆ తర్వాత మీరు మొత్తం శ్రీమద్ భాగవతం అంతా చదవాలి. ఆ తర్వాత భక్తిరసామృత సింధు చదవాలి.
And then you can go on to Chaitanya Charitamrita, and also translated into English directly by Srila Prabhupada is the Chaitanya Bhagavat,
ఆ తర్వాత మీరు చైతన్య చరితామృతాన్ని చదవచ్చు. అలాగే ఆంగ్లంలోకి శ్రీల ప్రభుపాదుల వారి చేత కాదు, వేరే వారి చేత అనువాదం చేయబడింది ఏమిటంటే చైతన్య భాగవతం. అందులో కూడా మీకు ఎన్నో లీలలు కనిపిస్తాయి.
in which we'll find so many pastimes of Nityananda Prabhu in both
Nityananda ప్రభు యొక్క లీలలు మీకు అందులో కనిపిస్తాయి చైతన్య భాగవతంలో.
Chaitanya Charitamrita and Chaitanya Bhagavat. Actually, in
కాబట్టి చైతన్య చరితామృతం అలాగే చైతన్య భాగవతం.
Chaitanya Bhagavat, there are more pastimes of Nityananda. This
వాస్తవానికి చైతన్య భాగవతంలో నిత్యానంద ప్రభు యొక్క లీలలు ఎక్కువగా ఉంటాయి.
Jagai Madhai uplifting and saving, that's only referred to in Chaitanya Charitamrita. Just
అయితే ఈ జగాయి మదాయిలను ఉద్ధరించడం, వారిని కాపాడడం అనేది కేవలం చైతన్య చరితామృతాన్ని మాత్రమే ప్రస్తావిస్తూ ఉంటారు ఈ లీల సంబంధించి.
mentioned Jagai Madhai Nista.
Jagai Madhai Nistar అని చెప్పి అధ్యాయం పేరు అనమాట.
It is described in detail in Chaitanya Bhagavat.
కానీ ఈ లీల చైతన్య భాగవతంలో సవివరంగా మనకి ఇవ్వబడింది.
In Chaitanya Charitamrita, it's only referred to because it was understood by the author of Chaitanya Charitamrita that this is so well known already due to its being included in Chaitanya Bhagavat that there's no need to describe it anymore.
Chaitanya చరితామృతంలో ఈ జగాయి మదాయి ఉద్ధరణ అనేది ఊరికే కేవలం ఒక ప్రస్తావన చేశారంతే. ఎందుకంటే చైతన్య చరితామృతం యొక్క రచయిత కృష్ణదాస్ కవిరాజ గోస్వామి వారు ఎవరైతే ఉన్నారో వారికి అవగాహన ఏమిటంటే ఈ లీల ఇప్పటికీ అందరికీ తెలుసు, ఎందుకంటే చైతన్య భాగవతం అందరూ చదివి ఉన్నారు కదా, కాబట్టి దాని గురించి మరీ ఎక్కువగా మళ్ళీ ఇక్కడ వివరించాల్సిన అవసరం లేదని అనుకున్నారు. అందుకే దాన్ని మరీ లోతుగా వివరించాల చైతన్య చరితామృతంలో.
Everyone knows. Whoever knows about Chaitanya Mahaprabhu at that time, they must have known about the deliverance of Jagai and Madhai.
ఎందుకంటే ఆ కాలంలో ఎవరెవరికైతే చైతన్య మహాప్రభు గురించి తెలుసో వారందరికీ ఖచ్చితంగా ఈ జగాయి మదాయిలను ఉద్ధరించడం అనే లీల తెలిసి ఉండాలన్నమాట.
So we're all chanting the Hare Krishna mantra.
కాబట్టి మనం అందరం కూడా హరే కృష్ణ మంత్రాన్ని మనం కీర్తిస్తూ ఉన్నాం.
We glorify Chaitanya Mahaprabhu and his associates with the mantra Sri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaur Bhakta Vrinda.
మనం శ్రీ చైతన్య మహాప్రభుని ఆయన యొక్క అనుచరులను ఏ విధంగా కీర్తిస్తాం? పంచతత్వ మంత్రంతో. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద అని చెప్పి.
And also by the mantra Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna Hare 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 Hare. ఈ హరే కృష్ణ మహామంత్రం ద్వారా కూడా మనం ఈ పంచతత్వాలు ఎవరైతే ఉన్నారో వారిని మనం కీర్తిస్తాం.
By chanting the Hare Krishna mantra, we also worship the Panchatattva, the five manifestations
కాబట్టి ఈ ఐదు వ్యక్తీకరణలు ఎవరైతే ఉన్నారో పంచతత్వ, దాన్ని మనం పూజిస్తాం. ఏ విధంగా? హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తించడం ద్వారా.
of the Supreme Personality of Godhead, which are mentioned in the beginning of Chaitanya Charitamrita.
మరి ఈ భగవంతుని యొక్క ఈ ఐదు వ్యక్తీకరణలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు తత్వాల గురించి చైతన్య చరితామృతం యొక్క ఆరంభంలో ప్రస్తావన చేయబడింది.
Panchatattvatakam Krishnam Bhakta Rupa Swarupakam Bhaktavataram Bhaktakyam Namami Bhakta Shaktikam. To understand these personalities in a philosophical way, it's quite complex and quite deep.
మరి ఈ వ్యక్తుల గురించి, అంటే ఈ పంచతత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి తాత్వికంగా అర్థం చేసుకోవడం అనేది చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా లోతైనటువంటి తత్వం.
But even if we don't understand all these deep truths in a very intellectual way,
కానీ ఒకవేళ మనం ఈ లోతైనటువంటి సత్యాలన్నిటినీ చాలా పాండిత్య పంథాలో మనం అర్థం చేసుకోలేకపోయినప్పటికీ
we can fully get their mercy if we sincerely chant the holy names Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaur Bhakta Vrinda.
Srikrishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara శ్రీవాసాది గౌరభక్త బృంద అనేటువంటి మంత్రాన్ని మనం శ్రద్ధతో జపించినట్లయితే వాళ్ళ గురించి తాత్వికంగా అర్థం కాకపోయినా వాళ్ళ యొక్క కృపను మనం పూర్తిగా పొందొచ్చు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Krishna Krishna Hare Rama.
So I think most don't understand what I just said.
కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది ఎక్కువ శాతం మందికి అర్థం కాలేదని నేను అనుకుంటున్నాను.
One part they all understood was Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
కానీ వీళ్ళందరికీ అర్థమైన ఒక భాగం ఏమిటంటే Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Nityananda Prabhu key జై.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.